మీకు దీవించబడాలని ఆశ ఉందా? అనేక మందికి దీవెనకరముగా మారాలని ఆశ ఉన్నట్లయితే కీర్తనలు డెబ్బై మూడవ అధ్యాయము ఇరవై ఐదు వచనమును చదువుకుందాం. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా ఈ లోకములోనిది ఏదియు నాకు అక్కర్లేదు. మీ ఆధారము ప్రభువైన యేసు క్రీస్తు అయి ఉండాలి. మీ ఆధారము ఈ భూ సంబంధమైనవి కాకూడదు. ఎప్పుడైతే మీ ఆధారము పరలోకమవుతుందో, ఎప్పుడైతే మీ ఆధారము దేవుని సన్నిధి అవుతుందో, ఎప్పుడైతే మీ ఆధారము ప్రభువైన యేసు క్రీస్తు అవుతాడో, దేవుని యొక్క ఆత్మ ఈ భూమి మీద మీకోసం పనిచేస్తాడు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. మీరు పరలోకమును ఆధారం చేసుకున్నప్పుడు భూమి మీద దేవుని శక్తి మీకోసం పనిచేస్తుంది. మీరు భూమిని, భూమి మీద ఉన్నటువంటి సమస్తమును మీరు ఆధారం చేసుకున్నట్లయితే దేవుని చిత్తము మీ జీవితంలో నెరవేరలేదు. భూమి పరలోకమును పరిపాలించలేదు, పరలోకము భూమిని పరిపాలిస్తుంది. పరలోకము భూమి మీద ఉన్న సమస్తమును పరిపాలన చేస్తుంది. ఆ పరిపాలనలో మీరున్నట్లయితే, ఆ పరిపాలన పైన మీరు ఆధారపడినట్లయితే ఈ భూమి మీద ఉన్న సమస్తము మిమ్మల్ని వెంబడిస్తుంది. మీరు అనేక మందికి దీవెనకరముగా మారుతారు.